రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత రామోజీరావు సంస్మరణ సభ నిర్వహణకు సముచిత ఏర్పాట్లు చేయాల్సిందిగా అన్ని ప్రభుత్వ విభాగాల కార్యదర్శులు విభాగాధిపతులు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల కలెక్టర్లకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది సమాజానికి మీడియా సినీ రంగాలకు చేసిన విశేష గాను ఆయన గౌరవార్థం సంస్మరణ సభను రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహిస్తున్నట్లు ఉత్తర్వుల్లో తెలిపింది విజయవాడలోని కానూరులో ఉన్న అనుమోలు గార్డెన్స్ లో గురువారం సాయంత్రం నాలుగు గంటలకు సంస్మరణ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపింది ఏర్పాట్ల పర్యవేక్షణకు ఐదుగురు మంత్రులతో కమిటీని ఏర్పాటు చేసింది మంత్రులు పార్థసారథి నాదండ్ల మనోహర్ సత్యకుమార్ కొల్లు రవీంద్ర నిమ్మల రామానాయుడు కమిటీ సభ్యులుగా వ్యవహరిస్తారని తెలిపింది మంత్రుల కమిటీకి సహకరించేందుకు అధికారులతో మరో కమిటీని నియమించింది ఆ కమిటీకి కాటమనేని భాస్కర్ కన్వీనర్ గా వ్యవహరిస్తారు కృష్ణ ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లు విజయవాడ పోలీస్ కమిషనర్ కృష్ణా జిల్లా ఎస్పీ విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ఏపీసీపీ డీసీఎల్ తో పాటు మరికొందరు అధికారుల్ని కమిటీలో సభ్యులుగా నియమించింది సభ నిర్వహణ ఏర్పాట్లపై కమిటీలోని మంత్రులు పార్థసారథి కొల్లు రవీంద్ర నాదండ్ల మనోహర్ సత్యకుమార్ నిమ్మల రామనాయుడు వెలగపూడి సచివాలయంలో అధికారుల సమీక్ష నిర్వహించారు ఏర్పాట్లను తెలుసుకున్నారు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు ప్రధాన వేదిక దాని ప్రాంగణంలో చేస్తున్న ఏర్పాట్లు కానున్న ప్రముఖులకు వసతి రవాణా ఇతర ఏర్పాట్లను అధికారులు వివరించారు రామోజీరావు జీవిత చరిత్రకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్తో పాటు ఆడియో వీడియో ప్రదర్శన ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు సంస్మరణ సభను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందని మంత్రి పార్థసారథి తెలిపారు దాదాపు ఏడు వేల మంది ఆహ్వానితులు పాల్గొంటారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు సహా కేంద్ర రాష్ట్ర మంత్రులు ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారని వివరించారు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన పత్రికా రంగం ద్వారా ప్రజల్ని చైతన్యపరచడానికి రామోజీరావు ఎంతో కృషి చేశారని మంత్రి రామానాయుడు కొనియాడారు అత్యున్నత స్థానంలో ఉన్న ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవించేలా సంస్మరణ సభను నిర్వహిస్తున్నామని చెప్పారు గారు తెలుగు జాతికి ఒక ఏదైతే హార్డ్ వర్క్ సిన్సియారిటీ ఫంక్షువాలిటీ ఇట్లాంటి వాటన్నిటికీ కూడా నిలుగుటద్దాం రామోజీరావు గారు ఆయన ఏ రంగాన్ని తీసుకున్నా కూడా ఆయన విజయాల పరంపరే మనకి కనిపిస్తూ ఉంటాయి ఒక తెలుగు జాతికి ఒక స్ఫూర్తి ఒక ఆదర్శనీయుడు అనేటువంటి రామోజీరావు గారు భవిష్యత్తు తరాల వారికి భావితరాల వారికి కూడా ఆదర్శం స్ఫూర్తి అందుకే తెలుగు జాతికి ఒక ఎవరెస్ట్ శిఖరం అత్యున్నతమైన ఎత్తు స్థాయిలో ఉన్నటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవించేటువంటి విధంగా ఆ తెలుగు జాతికి నిలువుట తెలుగుదేశం ప్రభుత్వం కూడా మరి ఆయన సంస్కరణ సభను కూడా నిర్వహించాలనే ఆలోచనలో భాగంగానే రేపు ఇరవై ఏడవ తేదీన పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇవేళ రామోజీరావు గారు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం రామోజీరావు గారు ఉంటారనేటువంటి విధంగా ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం సభ ఏర్పాట్లను పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ స్వయంగా పరిశీలించారు సభకొచ్చేవారికి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు